ఉంటుంది? నిజంగానే ఏదైనా ఆపద రాబోతుందా? గురూజీ ఏది చెప్ప చెప్పాడో అదే జరగబోతుందా? సుమిత్రకు ఏమీ కాకూడదు దేవుడా అంటూ అనుకుంటూ ఇంట్లో వాళ్ళెవరికి ఏం జరగకుండా ఇక్కడ మృత్యుంజయ హోమం చేయించాలి మళ్ళీ అని అనుకుంటాడు ద శివనారాయణ. అయితే శివనారాయణ అలా అనుకున్నా కానీ జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాక దశరథ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఇంట్లో ఏదో జరుగుతుంది, జ్యోత్స్న ఏదో దాస్తుంది, జ్యోత్స్న గురించి దాసుకి ఏదో విషయం తెలుసు, కానీ దాసు ఆ విషయాన్ని మాత్రం బయట పెట్టట్లేదు. గతం గుర్తొచ్చినా కూడా తనకు దెబ్బ కొట్టింది, తనని ద దెబ్బ తగిలేలా చేసింది ఎవరు అన్న విషయం తనకి గుర్తున్నా కూడా కావాలనే ఇదేది తనకు గుర్తు లేనట్టు అంతా అబద్ధం చెప్తున్నాడు. ఏదో జరుగుతుంది, జ్యోత్స్న ఈ ఇంటికి ఏదో హాని చేస్తుంది. ఇంతకు జ్యోత్స్న ఎందుకు హాని చేస్తుంది? ఈ ఇంటికి తను అసలైన వారసురాలు, ఈ ఆస్తి మొత్తానికి తనే కదా ఏకైక వారసురాలు. మరి అలాంటప్పుడు ఈ ఇంటి ఆస్తిని, ఈ ఇంటి గౌరవాన్ని, ఈ ఇంటి పరువుని కాపాడాల్సిన బాధ్యత తన మీద ఉంది కదా. ఇవన్నీ పక్కన పెట్టేసి దాసును ఎందుకు చంపాలనుకుంది? అలాగే ఈ హోటల్ రెస్టారెంట్ పరువుని ఎందుకు తీయాలనుకుంటుంది? తాను కాకపోయినంత మాత్రాన, అసలు తాను సీఈఓ కానంత మాత్రాన ఆ హోటల్ పరువు తీయాలని తను మాత్రం ఎందుకు అనుకుంటుంది? అసలు ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందో ఇదంతా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నేను దాసుని కలిసి తీరాల్సిందే అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకుంటాడు. అయితే టెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత సుమిత్రకి ఆరోగ్యం బాగాలేదని, తన పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తుందని, తను ఇలాగే ఉంటే చాలా ప్రమాదం జరుగుతుందని, ట్రీట్మెంట్ వీలైనంత తొందరలో స్టార్ట్ చేయాలని డాక్టర్ అయితే చెప్తారు. అయితే ఇది క్యాన్సర్కి రిలేటెడ్ జబ్బులాగా ఉందని, దానికి కావాల్సిన టెస్టులు ఇంకా కొన్ని చేయాల్సి ఉంటుందని చెప్పేసి అనగానే అందరూ చాలా టెన్షన్ పడతారు. తన తల్లికి ఏమైందో అనుకుంటూ సుమిత్ర సుమిత్ర గురించి దీప చాలా కంగారు పడుతుంది. కానీ జ్యోత్స్నలో ఏమాత్రం చలనం లేకపోయేసరికి దశరథ డౌట్ ఇంకాస్త ఎక్కువైపోతుంది. అసలు నిజంగా జ్యోత్స్న నా కన్న కూతురేనా? అసలు ఎందుకు సుమిత్రకి ఇంతలా ఇది అయిపోయింది? తన ఆరోగ్యం బాగాలేదు అని చెప్తున్నా కూడా తనలో ఏమాత్రం చలనం లేదు, అసలు తనలో పట్టి ఏమాత్రం లేదు, అసలు ఇంత కూడా తన కన్న తల్లికి ఇలా అయ్యిందే అన్న బాధ ఏ కోసాన కూడా తనలో కనిపించట్లేదు. ఇది దీని వెనుక ఏదో రహస్యం దాగుంది, ఏదో జరుగుతుంది. నిజంగా దీని వెనుక ఏం జరుగుతుందో తెలుసుకుంటాను. దాసుని వెంటనే కలుసుకొని అన్ని విషయాలు అడిగేస్తాను. అసలు జ్యోత్స్నలో ఎందుకు ఇలాంటి మార్పు వచ్చింది? ఒకప్పుడు ఉన్న జ్యోత్స్న ఇప్పుడు ఎందుకు అలా లేదు అని అనుకుంటూ అనుకుంటూ ఉంటుంది ఉంటాడు దశరథ. అయితే సుమిత్ర ఆరోగ్యం గురించి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ శ్రీధర్ ఏ తప్పు చేయలేదని కార్తీక్ నిరూపించాలని చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శివనారాయణ కోడలి ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటాడు. అయితే దశరథ మాత్రం దాసు దగ్గరికి దాసుకి కాల్ చేస్తాడు. దాసు ఎక్కడున్నావు? నేను నీతో వెంటనే మాట్లాడాలి. సుమిత్రకి ఆరోగ్యం బాగాలేదు, సుమిత్ర ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది, సుమిత్ర అందరినీ ఒక దగ్గర చూడాలని అనుకుంటుంది అనగానే వదినకేమైందన్నయ్య అంటూ అంటాడు దాసు.
నేను అదంతా తర్వాత చెప్తాను, ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేను అక్కడికి వస్తాను అని చెప్పేసి అనగానే దాసు తను ఉన్న ప్లేస్ చెప్తాడు. ఇక వెంటనే దశరథ అయితే అక్కడికి వెళ్తాడు. దశరథ వెళ్ళగానే ఏం జరిగిందన్నయ్య, వదినకి ఎలా ఉంది, వదినకి ఆరోగ్యం బాగా లేకపోవడం ఏంటి, అయినా వదినకి ఆరోగ్యం అలా పెట్టుకొని నువ్వెందుకు నా దగ్గరికి వచ్చావు, ఒక ఫోన్ చేసి నేను కబురు పెడితే నేనే వస్తానని చెప్పాను కదా, మరి నువ్వెందుకు వచ్చావు అనగానే ఇంటికి వస్తే నిజాలు తెలుసుకోలేనని, ఇంట్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకోలేకపోతున్నానని, అందుకే అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందామని నేను ఇలా వచ్చాను అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, దేని గురించి మాట్లాడుతున్నావు అనగానే నీ గురించి జ్యోత్స్న గురించి మాట్లాడుతున్నాను అనగానే ఏంటి జ్యోత్స్న నిజంగానే నా కూతురని అన్నయ్యకి తెలిసిపోయిందా, అయినా ఏదో ఒకరోజు తెలియాల్సిన టైం వస్తుంది, ఇప్పుడు పైగా వదినకు కూడా బాగాలేదంటున్నారు, అసలు ఏం జరిగింది, వదినకేమైంది అన్నయ్య అసలు అనగానే జ్యోత్స్న గురించి నేను అడుగుతుంటే నువ్వు వదిన గురించి మాట్లాడుతున్నావేంటి దాసు, నేను ముందు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నీకు నిజంగా మీ వదినంటే గౌరవం ఉందా, మీ వదిన అంటే నేనంటే అభిమానం ఉందా, మా ఇద్దరి మీద నిజంగానే నీకు గౌరవ మర్యాదలు ఉంటే నా మీద ఒట్టేసి చెప్పు దాసు, అసలు ఏం జరిగింది, అసలు జ్యోత్స్న ఆ రోజు నీ మీద ఎందుకు అటాక్ చేసింది, నీ తల మీద ఎందుకు కొట్టింది, నిన్ను చంపాలని ఎందుకు చూసింది, ఈరోజు అసలు జ నా భార్య చావు బతుకుల మధ్య ఉంది అంటే తనలో చలనం లేదు, అసలు ఉలుకు పలుకు లేదు, ఏమి పట్టనట్టే ఉంది, కానీ మాకు ఏ మాత్రం ఏ సంబంధం లేని దీపం మాత్రం తన సొంత వాళ్ళకి ఏదైనా అయితే ఎలా తల్లడిల్లుతారో అలా తల్లడిల్లిపోతుంది. అసలు నాకేమీ అర్థం కావట్లేదు. సొంత కూతురైనా జ్యోత్స్న మౌనంగా ఉండడం ఏంటి, ఏమీ పట్టనట్టు ఉండడం ఏంటి, ఏమి కాని దీప మా కోసం అంతలా ఆరాటపడడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఆ రోజు జ్యోత్స్న నీ మీద ఎందుకు అటాక్ చేసిందో ఈరోజు నాకు తెలిసి తీరాల్సిందే. ఈ రోజు మాత్రం నువ్వు మాట దాటడానికి వీల్లేదు, మాట దాటావు అంటే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పేసి తను ఒట్టయితే వేయించుకుంటాడు. ఇక ఒట్టు వేయించుకున్న తర్వాత ఏం చెప్పాలో తెలియక నిజం చెప్పేస్తానన్నయ్య, ఇన్ని రోజులు నేను నా ఆ నిజాన్ని నా కడుపులో దాచుకున్నాను, ఈ విషయాన్ని ఎవరితో చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు, కానీ ఈ విషయం గురించి నేను నీతో నిజం చెప్పేస్తానన్నయ్య, మా అమ్మ చేసిన మోసానికి బలైపోయింది దీప అనగానే ఏం మాట్లాడుతున్నావు దాసు, మీ అమ్మ చేసిన మోసానికి దీప బలవ్వడం ఏంటి అనగానే దీప ఎవరో కాదన్నయ్య, నీ కన్నకు ఇన్నాళ్ళు నీ కూతురుగా నీ ఇంటి వారసురాలుగా చెలామణి అవుతుంది, నీ కూతురు కాదన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు, జ్యోత్స్న నా కూతురు, నా కూతురు ఆ ఇంటి వారసురాలుగా ఉండాలని మా అమ్మ ఆశ ఆ ఇంట్లో ఒక స్వార్థంగా మొదలైంది. ఆ స్వార్థం కాస్త ఆ ఇంట్లో పెనుచిచ్చు రేపింది. నిజంగా ఇంత ఇంత దాకా దారితీస్తుందని అనుకోలేదు, కానీ ఇప్పుడు ఆ ఇంటి వారసురాల్ని దెబ్బతీయాలని చూసింది. అప్పటి నుంచి నేను తనంతట తాను నిజం బయట పెట్టాలని తన నోటి నుంచే కార్తీక్ ఆ నిజాన్ని బయట పెట్టించాలని కార్తీక్ అన్నాడు. అందుకోసమే నేను ఇదంతా ఆగాను. నేను ఈ నిజాన్ని ఎక్కడ బయట పెట్టేస్తాను అని ఆ రోజు నా మీద దాడి చేసింది, నన్ను చంపాలని చూసింది, కన్న తండ్రినైనా నన్నే చంపాలని చూసింది అనగానే, అంటే ఈ విషయం కార్తిక్కి దీపకి కూడా తెలుసా అనగానే, తెలుసన్నయ్య, కార్తిక్కి దీపకు తెలుసు, దీపకు తన తల్లిదండ్రులు మీరే అన్న విషయం తెలుసు. అలాగే తను ఆస్తి మీద ఏమాత్రం ఆశపడట్లేదు, తన తల్లిదండ్రుల ప్రేమను పొందాలని అనుకుంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం అలా కాదన్నయ్య, తనలో నిలువెల్లా స్వార్థం నిండుకుపోయింది. తన తను నా తల్లి పెంపకంలో పెరగడం వల్ల అలా అయిందో లేదో తెలియదు, కానీ తనలో స్వార్థం మాత్రమే ఉంది. అందుకోసమే నిన్ను వదినను విడిపోయేలా చేసింది, మీ మధ్య గొడవలు పెంచేలా చేసింది. ఇప్పుడు వదిన ఇలా అవ్వడం వెనుక కూడా ఏదైనా కారణం తనదేనేమో అని నాకు అనిపిస్తుంది అన్నయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ. ఏం మాట్లాడుతున్నావు దాసు, నిజంగా నువ్వు చెప్తుంది వింటుంటే నాకు అసలు కాలు చేతులు ఆడడం లేదు. అసలు నిజంగా ఇదంతా నిజమా, అసలు ఏం జరుగుతుంది దాసు అనగానే, నిజంగా నేను చెప్పేదంతా నిజమన్నయ్య. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పలేదు. కానీ దీనికి నిజం నిజం బయట పెట్టాలి అని అనుకున్న సమయంలో కార్తిక్ నన్ను ఆపాడు. కార్తికే ఈ విషయం గురించి ఎవరితో చెప్పొద్దు, చెప్తే ఆ ఇంట్లో నీకు వదినకు త శివనారాయణ గారికి ప్రమాదం ఉందని, జ్యోత్స్న కన్న తండ్రైన నన్నే చం అలాంటప్పుడు మిమ్మల్ని మాత్రం ప్రాణాలతో వదిలేస్తుందన్న నమ్మకం ఏముంది అని కార్తిక్ చెప్పేసరికి నిజంగానే కార్తిక్ మాటలకి లొంగిపోయి నేను ఆ నిజాన్ని నీ దగ్గర బయట పెట్టలేదు. ఆ ఆ రోజే ఈ నిజం గురించి బయట పెడదామనుకున్నాను. కానీ జ్యోత్స్న నా జీవితం నాశనం అయిపోతుంది నాన్న, నువ్వు నా కోసం ఏమీ చేయలేదు, నా కోసం ఏమీ సంపాదించలేదు, నేను ఇప్పుడు ఈ ఆస్తినంతా వదిలేసి నేను నీ దగ్గరికి వచ్చి ఉండలేను, ఒక బీద దానిలాగా నేను నీ దగ్గర బ్రతకలేను అని బ్రతిమలాడుకుంది. నిజానికి నేను జ్యోత్స్న బ్రతిమలాడినందుకు చెప్పకుండా ఉండలేదన్నయ్య, కానీ కార్తిక్ ది జ్యోత్స్నలో మార్పు రావాలని అనుకున్నాడు. అలాగే వాళ్ళకి ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు కాబట్టి జ్యోత్స్నలో మార్పు వచ్చి జ్యోత్స్నని ఒక మంచి ఇంటికి కోడలుగా పంపించాలని అనుకున్నారు. అందుకోసమే ఇదంతా చేశారు. అంతేకాని వాళ్ళకి ఆస్తి మీద ఏ మోజు లేదు. అలాగే దీపకు తన తల్లి దగ్గర ప్రేమను పొందాలని అనుకుంది. ఇన్నాళ్ళు తాను దూరమైన తల్లిదండ్రుల ప్రేమను తను పొందాలనుకుంది. శివనారాయణ గారి దగ్గర మనవరాలుగా తను ఒక ఆప్యాయతను ఎదురు చూసింది. అంతే తప్ప వాళ్ళు ఆస్తి కోసం ఆరాటపడలేదు. ఏ రోజు నా కూతుర్ని కించపరచాలని చూడలేదు. నా కూతురి మనసు మార్చాలని, తన మంచి మనసుగా మారి తను ఒక ఇంటికి కోడలుగా వెళ్తే తన జీవితం బాగుంటుందని తన జీవితం కోసం ఆలోచించారు, తన కోసం తాపత్రయపడ్డారు. కానీ జ్యోత్స్న రోజు రోజుకి మా అమ్మ పెంపకంలో మూర్ఖంగా తయారవడమే కాకుండా రోజు రోజుకి తన మాట తీరు, తన మనస్తత్వం ఇంకాస్త దిగజారిపోతుంది. ఇంకా నేను ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు. వదిన ఆరోగ్యం జాగ్రత్త అన్నయ్య, నేను కూడా వదినను చూస్తాను, వదినకు కూడా ఈ విషయం చెప్పాలి. అప్పుడు దీప గురించి, దీపం మీద కనీసం ఇప్పుడైనా ప్రేమ చూపిస్తుంది. దీపం మీద ఉన్న ఆ అపోహలన్నీ తొలగిపోయి దీపను కన్న తల్లిలాగా దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడు దీప కూడా చాలా సంతోషిస్తుంది. దీపే తన కన్న కూతురు అని తెలిస్తే వదిన కూడా చాలా సంతోషిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు దాసు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి దశరథ జ్యోత్స్న జ్యోత్స్న తన కన్న కూతురు కాదన్న విషయం అందరి ముందు బయట పెడతాడా, లేక మరి సుమిత్ర ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ నిజాన్ని బయట పెట్టకుండా దీపను కన్న కూతురులాగా చూసుకుంటూ అసలు మరి సుమిత్రకి ఈ నిజాన్ని బయట పెడతాడో లేదో అన్న విషయం తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.